నమస్కారం అండి. అంజలి చెప్పే కథలకు స్వాగతం. సఖులు, కథ మొదలు పెడదామా? కథ ఆమె కథ. ఈ కథ యదార్థ సంఘటన. నా పేరు శారద. నాకు ఇద్దరు ఆడపిల్లలు. మా వారికి గవర్నమెంట్ జాబు. పిల్లలిద్దరూ బాగా చదువుకుంటున్నారు. అనుకోకుండా మా వారికి హార్ట్ అటాక్ రావడంతో చనిపోయారు. నాకు అంత అయోమయంగా ఉంది. ఈ దిగులుతో నేనున్నాను. మా వారి ఆఫీస్లో నాకు మా వారు చేసిన ఉద్యోగం నాకు ఇచ్చారు. గుండె రాయి చేసుకొని సంసార బాధ్యతలను నెత్తినేసుకొని జీవితాన్ని నెట్టుకొస్తున్నాను. ఈలోపు పిల్లలకు పెళ్లి చేసే వయసు వచ్చింది. పెద్దమ్మాయికి అమెరికా సంబంధం కుదిరింది. పెళ్లి చేయటం, అమెరికా వెళ్ళిపోవటం వెంటనే జరిగిపోయింది. రెండో అమ్మాయికి కూడా హైదరాబాద్ సంబంధం వచ్చింది. అమ్మాయికి కూడా అమెరికా వెళ్ళటం ఇష్టం లేదు. అందుకే లోకల్ సంబంధం చూశాను. అబ్బాయి వాళ్ళ కుటుంబం మంచిదని, పిల్లాడు మంచివాడని తెలిసిన వాళ్ళు చెప్పారు. అబ్బాయికి కూడా మంచి ఉద్యోగం, అమ్మాయికి కూడా బాగా నచ్చాడు. వెంటనే పెళ్లి జరిగిపోయింది. వాళ్ళు సిటీలో కాపురం పెట్టి ఇద్దరు జాబులు చేసుకుంటున్నారు. నేను కూడా రిటైర్ అయిపోయాను. మా వారు నేను ఎంతో ఇష్టపడి కట్టించుకున్న ఇంట్లో ఉంటున్నాను. అంతా బాగానే ఉంది. ఇలా ఉండగా ఒకసారి పెద్దమ్మాయి వాళ్ళు వచ్చి చూసిపోయారు. కొన్నాళ్ళకి చిన్నమ్మాయి అల్లుడు గారు వచ్చి నాతో కొన్నాళ్ళు ఉన్నారు. నాతో ఎంతో ప్రేమగా నడుచుకున్నారు. తరువాత ఒకరోజు రాత్రి భోజనాలు చేశాక మా అల్లుడు గారు మా చిన్నమ్మాయి ఈ విధంగా అన్నారు. అత్తగారు, మీరు ఒంటరిగా ఇంత దూరంలో ఇంత పెద్ద ఇంట్లో ఎందుకండి? మాకు మాత్రం ఎవరున్నారు మీరు తప్ప? మీరు మా దగ్గరికి వచ్చి ఉండండి. ఈ ఇల్లు అద్దెకిస్తే ఇల్లు పాడు చేస్తారు. అందుకని అమ్మేసి సిటీలో ఇల్లు కొనుక్కుందాం అని చెప్పారు. నేను సరేలే అన్నాను. నాకు మాత్రం ఇక్కడ ఎవరున్నారు? అక్కడుంటే పిల్లలను చూస్తూ ఉండొచ్చు, పైగా మనవరాలతో కాలక్షేపం జరిగిపోతుంది అని వాళ్ళు చెప్పినట్లు ఇల్లు అమ్మేసి సిటీలో డూప్లెక్స్ ఇల్లు కొనిపెట్టాను. కొన్నాళ్ళు బాగానే గడిచింది. కొన్నాళ్లకు మా అమ్మాయికి పగల షిఫ్టు, అల్లుడు గారికి నైట్ షిఫ్టు. ఇదిలా ఉండగా నా రిటైర్మెంట్ డబ్బు వచ్చింది. ఆ డబ్బు ఇద్దరు ఆడపిల్లలకు చెరో 20 లక్షలు ఇచ్చేశాను. నా ఖర్చులకు పెన్షన్ వస్తుంది. నేను కొంత మొత్తం నా దగ్గర అట్టు పెట్టుకున్నాను.
మా అల్లుడు గారు పగలు హాల్లో కూర్చొని మందు తాగుతూ టీవీ చూస్తూ, అత్తగారు నాకు ఆమ్లెట్ కావాలండి అని, ఇంకొకసారి చికెన్ కావాలి, మటన్ కావాలి అని నన్ను ఒక్క క్షణం కూర్చొనివ్వడు. ఎప్పుడూ కూడా మా అమ్మాయి అల్లుడు గారికి మందు తాగే అలవాటు ఉందని నాకు చెప్పలేదు. ఆ మాటే నేను తనని అడిగితే తను నాతో ఏమన్నదో తెలుసా? అమ్మా, ఇది ఏమంత తప్పు కాదు, ఇప్పుడు అందరికీ ఈ అలవాటు ఉంది, దీంట్లో ఏముంది నీకు చెప్పటానికి అన్నది. నాకు షాక్ తగిలినట్లు అనిపించింది. సరేనమ్మా, నేను మీ వారు మందు తాగుతుంటే నేను ఈ పనులు చేసి పెట్టలేను అన్నాను. దానికి ఏంటమ్మా నీ చాదస్తం, అదే నీ కొడుకైతే చేసి పెట్టవా అని అన్నది. అదే నా కొడుకైతే పెళ్ళైనా సరే రెండు చెంపలు వాయించి పెట్టేదాన్ని. కానీ అల్లుడితో ఏం చెప్పగలం? ఇలా జరుగుతుండగా మా అల్లుడు కూతురు మరో ఎత్తు వేశారు. మాకు కారు కొనిపెట్టమని నన్ను వేధించుకు తింటున్నారు. అదే విషయం అమెరికాలో ఉన్న నా పెద్ద కూతురికి చెప్పాను. ఆ పిల్ల ఏమన్నదో తెలుసా? అమ్మా, నేను అమెరికాలో ఉన్నా, నేను ఎటూ నిన్ను చూసుకోలేను, నువ్వా మా దగ్గరకు వచ్చి ఉండలేవు, నిన్ను చూసుకోవాల్సింది వాళ్లేగా, పైగా నాకు ఇవ్వవలసింది ఇచ్చేశావు, నీ దగ్గరున్నది వాళ్ళకేగా అని నన్నే కసురుకుంది. ఇక తప్పదు అని కారు కొనిచ్చాను. తరువాత నిదానంగా పనమ్మాయిని మాన్పించి మా అమ్మాయి అల్లుడు ఏమన్నారు తెలుసా? అమ్మా, నీకు షుగర్ ఉంది కదమ్మా, నీకు వంటికి ఎక్సర్సైజ్ అవసరం అని చెప్పి పనమ్మాయిని మాన్పించారు. ఒక పక్క మనవరాలి పని, వంట పని, ఇంటి పని చేసి చేసి అలసిపోతున్నాను. నా బాధ ఎవరికి చెప్పుకునేది? నాకు నా భర్త చనిపోయినప్పటికంటే నాకు ఇప్పుడు చాలా బాధగా ఉంది. ఆస్తి ఉంది, అందరూ ఉన్నారు, కానీ నాకు ఎవ్వరూ లేరనిపిస్తుంది. నేను ఒంటరిని అనిపిస్తుంది. నాకు అడవిలో బతుకుతున్నట్లు ఉంది. గవర్నమెంట్ వారు నాకు వయసు అయిపోయిందని రెస్ట్ తీసుకోమని నాకు రిటైర్మెంట్ ఇస్తే నా నెత్తిన నా చిన్న కూతురు తన సంసార భారం మొత్తం పెట్టింది. నాకు ఏం చేయాలో, ఎలా ఈ పంజరం నుంచి తప్పించుకోవాలో అర్థం కావట్లేదు. నాకు తెలిసిన వారి సాయంతో వృద్ధాశ్రమంలో చేరాను. ఆశ్రమానికి 10 లక్షల ఆర్థిక సాయం చేశాను. నా కథ విని ఆశ్రమం నడిపే ఆవిడ నాకు మేనేజర్ పోస్ట్ ఇచ్చారు. నాకు ఇక్కడికి వచ్చాక ఆకాశంలో ఎగిరే పక్షిలాగా ఎంతో హాయిగా ఉన్నాను. నాలాగా ఎంతోమంది ఇలా పిల్లల చేతిలో మోసపోయిన తల్లిదండ్రులు ఉన్నారు. వారందరికీ సేవ చేయటం ఎంతో తృప్తిగా ఉంది.
సకులు, చిన్న మాట విన్నారు కదా, మన చుట్టూ ఎంతోమంది శారదగారిలాగా ఎన్ని కథలు విన్నా ఎంతమందిని చూసినా తల్లిదండ్రులు పిల్లల దగ్గర మోసపోతూనే ఉన్నారు. తల్లిదండ్రులు పిల్లల్ని తాము కన్నవారే కదా, మనల్ని కాదు అని వాళ్ళు ఏమి చేయగలరు అని అనుకుంటారు. కానీ అందరూ కూడా ఆడపిల్లలా లేక మగపిల్లలు అయినా మన జాగ్రత్తలో మనం ఉండాలి. లేకపోతే ఇలాంటి అనర్థాలు జరుగుతూనే ఉంటాయి. పిల్లలు కష్టాల్లో ఉంటే మనమే ముందుండాలి, కానీ మనకు మించి చేయకూడదు. అంతా అయిపోయాక ఏదీ తిరిగి రాదు. మానసిక క్షోభ మాత్రమే మిగిలిద్ది. ప్రేక్షకులకు నమస్కారం. మన చుట్టూ జరిగే యథార్థ సంఘటనలను కథ రూపంలో అందిస్తున్నాను. ఈ కథ ఎవరిని ఉద్దేశించి మాత్రం కాదు. ఈ కథ వింటే కొంతమందికి అయినా కనువిప్పు కలుగుతుంది అని చిన్న ఆశ. కథ సమాప్తం.